ఆ నగరంలో ఏమైంది పార్ట్ five. గాత్రి. హా అన్నీ రెడీ బావా! మీరొస్తే వడ్డిస్తాను. సైలెంట్ గా కూర్చుంటాడు. అంతకన్నా సైలెంట్ గా భోజనం చేస్తాడు. హ్యాండ్ వాష్ చేసుకున్నాక పక్కకి వెళ్తున్న అతను ఆమె పైట పట్టుకుని లాక్కుపోతాడు. డ్రింక్ ఫిక్స్ చెయ్ అని ఆమెని సోఫాలోకి తోసి టీవీ ఆన్ చేస్తాడు. ఫ్రిజ్ లో సోడా తెస్తుంది. కబోర్డ్ లో మందు తెస్తుంది. గ్లాసులో పోసి అతనికి అందిస్తుంది. గ్లాస్ అందుకున్న అతను దూరం వెళ్తున్న ఆమెని ఒళ్ళోకి లాక్కుని ఎక్కడికి పారిపోతున్నావ్? భోజనం చేద్దామని వెళ్తున్నాను బావా! ఇప్పుడు నువ్వు తినకపోతే వచ్చే నష్టం లేదు. ఇలాగే కూర్చో. అతని చుట్టూ చేతులు బిగించి గుండెల మీద పడుకున్న ఆమె ఎన్నాళ్ళు ఇలానే ఉంటావు బావా! డ్యూటీలో జాయిన్ అవ్వవా? ఏ నేను డ్యూటీలో జాయిన్ అయితే నువ్వు ఇంకొకడితో సరసాల్లో మునుగుతావా? సర్రున తలెత్తి చూస్తున్న గాత్రి చూపులకి చీర పైకి లాగి తొడని నలిపేస్తాడు. నొప్పికి అమ్మా అని అరిచిన ఆమె అరుపుకి ఇంకొక తొడ కూడా నలిపి నా ముందు ఈ చూపులు ఉండకూడదని ఆల్రెడీ చెప్పాను. నీ అక్కకి బదులు నువ్వు నా కోరిక తీర్చడానికి వచ్చావు కానీ నా పెళ్ళాంగా కాదు. అర్థమైందా? హా బావా ప్లీజ్ చెయ్యి తీసేయ్ నొప్పిగా ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అంతకన్నా నొప్పిని మోస్తున్నాను. ఆ రోజు నువ్వు నోరు విప్పుంటే నీ అక్క వల్ల నేను వెధవని అయ్యేవాడిని కాదు. ఇలా నువ్వు నా కీప్గా ఉండేదానివి కాదు అని ఆమెని కిందకు తోసేస్తాడు. మెల్లిగా పైకి లేచిన ఆమె అతని వంక చూస్తూ నేను చేసింది తప్పే బావా! అక్క చేసింది నువ్వు మర్చిపోలేవు. కానీ దాని వల్ల నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. కౌశల్ గురించి ఆలోచించు ప్లీజ్. కొడుకు గుర్తు రాగానే మౌనంగా మారిపోతాడు అతను. కొద్దిసేపు తన ఫీలింగ్స్ మారిపోయినా మళ్ళీ పెళ్ళాం గుర్తు రాగానే అదే కోపం, అదే ఆవేశంతో ఎదురుగా ఉన్న ఆమెని గదిలోకి లాక్కుపోతాడు. బావా ఏం చేస్తున్నావ్? నీ అక్కకి నాతో సరిపోకే కదా వేరే వాడితో వెళ్ళిపోయింది. నీకైనా నా స్టామినా ఏంటో చూపించనివ్వు. లేకపోతే నువ్వైనా వేరే వాడితో అంటున్న అతని చెంప పగలగొడుతుంది గాత్రి. నీతో ఎన్నిసార్లు పడుకోమన్నా కాదు లేదు అనను. కానీ నా ఒంటి మీద చేయి వేసే అవకాశం నీకు తప్ప ఎవ్వరికీ ఇవ్వను అని సీరియస్గా చెప్తున్న ఆమెను చూసి చిన్న స్మైల్ ఇచ్చి బెడ్ మీదకి తోసి ఆమెను ఆక్రమించుకుంటాడు. అర్ధరాత్రి తన పని అయిపోయాక ఆమెను వదిలి వెళ్ళి భోజనం చెయ్ పో లేకపోతే పొద్దున్నే రా అంటే సోది సాకులు చెప్తావని పక్కకు తిరిగి పడుకుంటాడు. తను భోజనం భోజనం చేయలేదని గుర్తొచ్చిన గాత్రి తన బావ తల నిమురుతుంది. కదిలిస్తే మళ్ళీ మొదలెడతా పో అవతలకని కసురుతాడు. అతని మాటలకి విరక్తిగా నవ్వుకొని బయటకు వెళ్ళిన గాత్రి భోజనం చేసి మళ్ళీ గదిలోకి వచ్చి నిద్రపోతున్న అతని వంక చూసి ఒక చిన్న తప్పు నన్ను నీ ముందు దోషిని చేసింది బావా అని కన్నీళ్లతో అతన్ని హత్తుకొని పడుకుంటుంది. ఉదయం ఎవరో డోర్ బెల్ కొడుతున్న సౌండ్కి విసుగ్గా కళ్ళు తెరిచిన అతను పక్కనే నిద్రపోతున్న గాత్రిని లేపి ఎవరో చూడు అని విసుగ్గా అంటాడు. సరే బావా అని ఆమె మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి మీరు అనుమానంగా అడుగుతుంది. నా పేరు జీవ, గౌరవ్ సార్ కోసం వచ్చాను అని మర్యాదగా అడుగుతాడు. హా ఉన్నారు లోపలికి రండి అని ఇన్వైట్ చేశాక కూర్చోండి అని సోఫా చూపిస్తుంది. ఇంటి వాలకం తేడాగా ఉన్నా వైఫ్ చనిపోయిందందుకేమో అని అనుకుంటాడు జీవ. వాటర్ ఇస్తున్న గాత్రి వంక చూస్తూ ఒకసారి సార్ని పిలుస్తారా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
అలాగే కాఫీ, టీ ఏం తీసుకుంటారు? Coffee okay. సరే అని కాఫీ కోసం మిల్క్ బాయిలింగ్ కి పెట్టి రూమ్ లోకి వెళ్ళిన గాత్రి నిద్రపోతున్న గౌరవ్ని కుదిపేస్తుంది. హ్యాంగ్ ఓవర్ దిగక మంచి నిద్రలో ఉన్న గౌరవ్ ఆమె కుదుపులకి చిరాకొచ్చి చెంప పగలగొడతాడు. సౌండ్ కి జీవా షాక్ అయితే కింద పడిన గాత్రి పైకి లేచి తననే చూస్తున్న గౌరవ్తో మీకోసం జీవా అని ఎవరో వచ్చారు బావా, అందుకే నిద్రలేపాను సారీ. చెంప మీద తన చేతి ముద్రలు చూసి సైలెంట్ గా లేచి వాష్ రూమ్ లోకి వెళ్ళిన గౌరవ్ కొంచెం ఫ్రెష్ అయ్యాక బట్టలు వేసుకుని హాల్లోకి వస్తాడు. మర్యాదగా పైకి లేచిన జీవాని కూర్చోమని చెప్పి how are you జీవా అని నార్మల్ గా అడుగుతాడు. Not fine sir. ఏంటి అంత బాగాలేకపోవడానికి రీజన్? జీవా ఏదో చెప్పేలోపు గాత్రి ఇద్దరి కోసం కాఫీ కప్స్ తెస్తుంది. తీసుకో అని కాఫీ కప్ అందించి తన కప్ తీసుకున్న గౌరవ్ చెప్పు ఏంటి మ్యాటర్ నన్ను వెతుక్కుంటూ వచ్చావు? మ్యాటర్ కొంచెం సీరియస్నెస్ సార్, న్యూస్ చూసే ఉంటారుగా? ఏం న్యూస్? అదేంటి సార్ మీకు న్యూస్ చూసే అలవాటు ఉంది కదా, డెఫినెట్ గా డైలీ ఫాలో అవుతానన్నారు. కొన్ని కొన్ని మారుతున్నప్పుడు నాలో మార్పు సహజం. విషయం ఏంటో చెప్పు. గౌరవ్ మాటలు తేడాగా ఉన్నా తనకి కావాల్సింది అతను జాబ్ లో జాయిన్ అవ్వడం. అందుకే జరిగింది మొత్తం వివరంగా చెప్తాడు. ఇంట్రెస్టింగ్ జీవా, పేర్లేని పాయిజన్ టైటిల్. సార్ మీరు అనుకున్నంత ఈజీ కేస్ కాదిది. ఈజీ కేస్ అని నేనెప్పుడన్నాను జీవా? మన డిపార్ట్మెంట్ వాళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఈ కేస్. అందరూ గజిబిజి గందరగోళంలో ఉంటారేమో. ఆల్రెడీ మా పరిస్థితి అదే సార్. మీరు రీ జాయిన్ అయితే కానీ మాకు ప్రశాంతత ఉండదు. ఏంటి జీవా పొద్దున్నే జోక్స్ వేస్తున్నావ్? నేనేం జోక్స్ వేశాను సార్? మరి జోక్ కాక ఇంకేంటి నేను మళ్ళీ జాయిన్ అవ్వడం ఏంటి? మరి ఏం చేయాలనుకుంటున్నారు సార్? అసలెందుకు జాయిన్ అవ్వను అంటున్నారు? దానికి నా పర్సనల్ రీజన్ ఉందిలే. అందుకే మళ్ళీ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వకూడదని డిసైడ్ అయ్యాను. మీలాంటి వర్క్ ఎఫిషియన్సీ ఉన్నవాళ్ళు ఇలాంటి షాక్స్ ఇవ్వకూడదు. It's crime sir. నేరాలు చేసిన తప్పులకి ఒక్కసారే శిక్ష వేస్తారు. కానీ లైఫ్లో చేసే అనుకోని తప్పులే లైఫ్ని డిస్టర్బ్ చేస్తాయి. మీ వైఫ్ ఎక్స్పైర్ అవడం గురించి ఇంకా బాధపడుతున్నారా సార్? ఆమె నా గురించి మాట్లాడిన మాటలు, నా కోసం చేసిన పెద్ద పెద్ద పనులు తెలిసాక లైఫ్లో నేనేంటో నాకే అర్థమైంది జీవా. అందుకే మళ్ళీ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వమని ఫోర్స్ చేయకండి. అది కాదు సార్ ఈ కేసు. ప్లీజ్ జీవా, చాలా డేస్ తర్వాత కలిశారు, టిఫిన్ చేసి వెళ్ళండి. ఇంతకు మించి నన్ను ఫోర్స్ చేయొద్దు. It's okay sir, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను. You take care అని జీవా బయటికి వెళ్తాడు. అతను వెళ్ళిపోగానే గాత్రిని లాగి పెట్టి కొడతాడు గౌరవ్. చెంపకు చేయి పెట్టుకుని భయంగా అతని వంక చూసిన గాత్రి జుట్టు పట్టుకుని ఏంటే నేను మళ్ళీ డ్యూటీకి వెళ్తానని కలలు కంటున్నావా? ఫేస్ వెలిగిపోతుంది. అవును బావా, నువ్వు మళ్ళీ డ్యూటీకి వెళ్తావ్ అని ఆశపడ్డాను. నువ్వు ఎంతో కష్టపడి సాధించుకున్న జాబ్ అది. ఇలా ఎవరో చేసిన తప్పుకి శిక్షగా జాబ్ వదిలేస్తావనుకోలేదు. ఎవరో చేసిన తప్పు కాదు, నువ్వు నువ్వు చేసిన తప్పు వల్లే నా జాబ్ వదిలేశాను. ఎలా బ్రతకాలనుకున్నానో అలా నీ అక్క నువ్వు బ్రతకనివ్వలేదు. అందుకే నాకు నచ్చినట్టు బ్రతుకుతున్నాను. మధ్యలో డ్యూటీలో జాయిన్ అవ్వు అని పిచ్చివాగుడు వాగితే మెడకాయ ఎగిరిపోయిద్ది అని విసుగ్గా చెప్పి గదిలోకి వెళ్ళిపోతాడు. మొబైల్ మర్చిపోయిన జీవా వెనక్కి రాగానే వాళ్ళ మాటలు విని ఈయన విషయంలో ఏం జరిగింది? Silent and calm going person ఇలా వైలెంట్గా మారిపోయాడని ఆలోచనలో పడతాడు జీవ. హలో ప్రణు బావా! ఏంట్రా జగ్గూ! ఎటుపోయావురా? ఎండీ నీకోసం కలవరిస్తున్నాడు. ఏం నొప్పంట? ఆయనకేం నొప్పో నాకేం తెలుస్తుందిరా? వెటకారాలాపి ప్రతి ఎలా ఉందో చెప్పు. డల్ గా ఉంది. అది తెలుసు. నాకోసం నిన్ను ఇవాళ కూడా అడిగిందా? గత రెండు రోజులుగా ఏదో ఒక టైంలో అడుగుతూనే ఉంది. పాపం తనని అలా ఏడిపించకపోతే ఎక్కడున్నావో చెప్పొచ్చు కదా? అప్పుడే కాదు ఇంకొక త్రీ డేస్ తర్వాత వస్తాను అప్పటివరకు తనని జాగ్రత్తగా చూసుకో. ఈవినింగ్ తను ఇంటికి వెళ్ళేటప్పుడు ఫాలో చెయ్. ఆఖరికి బాడీగార్డ్ డ్యూటీ ఇచ్చావన్నమాట కానివ్వు నీకలా సాగుతుంది సంబడం. చిన్నగా నవ్వి ఇంకొన్ని విషయాలు మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు ప్రణయ్. అసలేంటి మా బావగాడు ఎటు పోయాడో చెప్పడు. మా సిస్టరేమో వీడి కోసం తెగ ఎదురు చూస్తుంది. ప్యారంటే ఇంతేనేమో మనకి ప్యార్ స్పెల్లింగ్ కూడా తెల్దు. అయినా ఇదే హ్యాపీ లైఫ్ అందరికీ నా సిస్టర్ లాంటి సైలెంట్ ప్యారీలు దొరుకుతారా అని నిట్టూర్చి వర్క్లో బిజీ అయిపోతాడు జగ్గు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే ఏమైందిరా మీకు? మూడు స్టోరీస్ పెట్ నాలుగు స్టోరీస్ ఇస్తున్నాను కరెక్ట్గా ఇప్పుడు రన్నింగ్ స్టోరీస్. ఆ అకౌంట్లో రెండు స్టోరీస్, ఈ అకౌంట్లో రెండు స్టోరీస్. మీకు అసలు వ్యూస్ స్టోరీ స్టోరీ కనిపించట్లేదా? లేకపోతే మీకు నచ్చలేదా? అసలు ఏంట్రా వ్యూస్ రావు. వంద, రెండు వందలు, మూడు వందలు. ఇప్పుడు నువ్వే కావాలి నా ప్రేయస్గా కూడా రీసెంట్గానే స్టార్ట్ చేసింది. అది ఓ పరిగెడుతుంది వ్యూస్లో. ఇదేంట్రా అంటే అసలు వెయ్యి థౌజండ్ వ్యూస్ ఒక్క వీడియో కూడా కంప్లీట్ అవ్వలేదు. మరి ఇంత దారుణంగా తయారయ్యారేంట్రా? కాస్త ఈ స్టోరీని చూడండి. ఇది ఇది కూడా ఎంటర్టైన్మెంట్ ఉండిద్ది. కొంచెం క్రైమ్ ఫిక్షన్ ఉండిద్ది. క్రైమ్ అంటే ఏదో హత్యలు, I mean ఉంటుంది, మర్డర్స్కి సంబంధించిన కేసు, ఆ పజిల్ ఏంటి అనేది తెలుసుకోవడమే స్టోరీ. ఈ స్టోరీ ఫైనల్లో ఒక ట్విస్ట్ ఉండిద్దిరా. అది గుర్తించాలంటే మీరు ఫస్ట్ నుంచి చూడండి. ఇప్పుడు ఎలాగ వదిలి వెళ్ళకే నా రాక్షసిలో లాస్ట్కి ట్విస్ట్ ఎలా ఉంది, I mean Dev and Viransh ఒకళ్ళే అని ఎలా తెలిసింది, అలాగే ఇందులో కూడా ఒకలాంటి ట్విస్ట్ ఉంటుంది. అది మీరు ఎంజాయ్ చేయాలి అంటే మీరు ఫస్ట్ నుంచి ఈ స్టోరీని ఫాలో అవ్వాలి. నాకు ఎంత డిసప్పాయింట్గా అనిపిస్తుందంటే, నువ్వు వదిలి వెళ్ళకే నా రాక్షసి ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో ఇది కూడా అంతే రిసీవ్ చేసుకుంటారు. అట్లీస్ట్ అందులో వన్ పర్సెంట్ అన్నా ఉండిద్ది అనుకుంటే మరీ డిసప్పాయింట్ చేస్తున్నారా? అనవసరంగా స్టోరీ మీకు పోస్ట్ చేస్తున్నానా అన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఎందుకంటే కాంపిటీషన్ స్టోరీ ఇది. ప్రతిలిపిలో రాస్తున్నాను, గెలవాలని ట్రై చేస్తున్నాను. మీ సపోర్ట్ ఇవ్వండి రా కాస్త. ఇప్పుడు మీరు ఇక్కడ చదివితే కదా ప్రతిలిపిలో కూడా వెళ్ళి చదువుతారు. సో కొంచెం అర్థం చేసుకొని నన్ను ఈ బుజ్జి గుడ్ ఈ మంచి స్టోరీని సపోర్ట్ చేసి వ్యూస్ బాగా వచ్చేసేసి ఇంకేముందబ్బా, ప్రజెంట్ అయితే అంతే. ఈ స్టోరీకే మెయిన్ ఇస్తున్న ఫోర్ స్టోరీస్లో ఈ స్టోరీకే వ్యూస్ రావట్లేదు. కొంచెం చూడండి అబ్బా. టాటా.